Pawan Kalyan గారు అయితే ఎలక్షన్ ముందు అసలు భగత్ సింగ్ గురించి లేదా సుభాష్ చంద్రబోస్ గురించి, సైనికుల గురించి, మిలిటరీ గురించి, నేను కానిస్టేబుల్ కొడుకుని, నేను కానిస్టేబుల్ కొడుకుని, నాకు కాకి విలువ తెలుసు, కాకి మర్యాద తెలుసు, కాకి గౌరవం తెలుసు, కాకి పౌరుషం తెలుసు. ఉప ముఖ్యమంత్రి నోరిప్పితే ఒట్టు. మరి కానిస్టేబుల్ గారు కొడుకు నోరిప్పట్లేదేంటి అరవై రోజుల నుంచి? ఈ రకంగా పోలీసుల మీద రోజు తన్నులు, పోలీసులు తంతంటే మాటలు మాత్రం కోటలు దాటిని ఎన్నికల ముందు మాటల కోటలు దాటిని వీళ్ళ చేతలు మాత్రం పాతాళానికి ఉన్నాయి.
జనాలు ఎందుకు వైసీపీకి బుద్ధి చెప్పారనేది నాకు తెలిసి perni nani గారికి ఇంకా అర్థమైనట్లేదండి. pawan kalyan గారిని దూషించే, డిప్యూటీ సీఎం గారిని దూషించే ప్రయత్నం చేయడం నాకు తెలిసి ఇంకా మీకు బుద్ధి రాలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పోటీ చేసింది మరి నువ్వు కాదు కదా. ఓటమికి భయపడి కొడుకుని పోటీలో పెట్టి ఓటమి కొడుకు ఇచ్చిన తండ్రివి నువ్వు, నిన్నేమని పిలవాలి మరి? కాబట్టి దయచేసి అలాంటి మాటలు వద్దు. ఇప్పటికే ప్రజా పరిపాలన ఎలా ఉంటుందో టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ పార్టీ కానీ చేసి చూపిస్తున్నాయి. ఎప్పుడూ లేని విధంగా ఎమ్మెల్యేలు స్వయంగా పార్టీ ఆఫీసు బయట కూర్చుని, అంటే దాదాపు రోడ్డు వరకు వచ్చి అర్జీలు తీసుకుంటున్నారు. వచ్చిన ప్రజలందరూ కూడా సంతోషంగా బయటకు వెళ్తున్నారు. ఇది చూసి తట్టుకోలేక మీరు మాట్లాడే మాటల కింద మేము భావిస్తున్నాం.